అందరికీ నమస్కారం. నా ప్రియాతి ప్రియమైనటువంటి ప్రజలారా, ముఖ్యంగా ఈరోజు కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ చూసుకుంటే బలమైనటువంటి ప్రతిపక్షం లేనందువలన ప్రజలకు అనేకమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. చట్ట ప్రకారమైనటువంటి రాజ్యాంగ చట్ట ప్రకారంగా పరిపాలన ప్రజలకు అందివ్వలేకపోవడంలో పూర్తిగా ఈ పాలకులు విఫలమవుతూ ఉన్నారు. అవును, దీంతో పాటుగా ప్రజలపై అనేకమైనటువంటి భారాలు పడతా ఉన్నాయి. ఈ విషయాలు రోజు మీతో చెప్తున్నవే, మాట్లాడుతున్నవే, గమనించగలరు మీరు, దయచేసి గమనించండి. మరి ఈ దేశంలో ఇండియా కూటమి ప్రతిపక్షంగా ఉన్నది, కానీ అంత బలమైనటువంటి ప్రతిపక్షంగా లేదు. నాలుగు పార్టీలు కలిపి ఖచ్చితమైనటువంటి ఆలోచన లేక, నిర్ణయం లేక కూటమి ప్రభుత్వం హావా కొనసాగుతూ ఉంది. కూటమి ప్రభుత్వం కూడా తుమ్మితే ముక్కోడిపోయిన పద్ధతిలో ఉంది, కానీ అయినా మోడీ దాన్ని ఐక్యతపరిచి మరి సంపూర్ణంగాను వాళ్ళ పరిపాలన వాళ్ళకు వాళ్ళకు అవసరాలకు వచ్చినంత వరకు వాళ్ళు కూటమిలో ఉన్నటువంటి అనేకమైన పార్టీలు కలుపుకుంటూ వాళ్ళకి సాగిపోతూనే ఉన్నారు. దానివల్ల పెద్దగా ప్రజలకి మేలేమి జరిగేది లేదు, అంత మేలు జరగలేదు. కనుకనే ఇక్కడికి వచ్చేసరికి మనం ఏపీలోకి వచ్చేసరికి కూడా గతం జగన్మోహన్ రెడ్డికి కూడా మరి ప్రతిపక్షం సరిగా ఇవ్వలేదు కాబట్టి ఆయన కూడా అసెంబ్లీకి రావడం మానేసి దూరంగా ఉండటం వల్ల ప్రజలకు నష్టం జరుగుతుంది. మరి దానికి తోడు వామపక్ష సిపిఐ పార్టీలు కూడా ఎన్నికల్లో పోటీ చేసినప్పుడు కూడా వారికి కూడా మీరు సక్రమైనటువంటి ఓట్లు వేయలేదు. వాళ్ళు కూడా బలపరిచి అసెంబ్లీకి పంపించేలాగుంటే ప్రజాపక్షంగా ప్రజల కోసం బయట ఇంత పోరాట ఉద్యమాలు చేసినటువంటి మాకు లోపలికి పంపించుంటే మరింత ప్రజాపక్షంగా పోరాటాలు చేసి చట్టాలను అమలు చేసి మరి సామాజిక సమస్యలు పరిష్కార దిశగా తీసుకెళ్లే బాధ్యత ఎక్కువగా వామపక్షాల మీద ఉంది. వారు తప్ప ఇంకెవరు కూడా ప్రజల కోసం మాట్లాడలేరు, నిజాయితీగా నిలబడలేరు. నిలబడగలంటే వామపక్షాల్ని ప్రజలు కూడా గౌరవించలేదు. కాబట్టి సరే, ఏది ఏమో ఏదేమో అని అది మీ ఇష్టానికి విడిచిపెడతాను, అది మీ ఇష్టం, అది మీ చేతిలో ఉంది కాబట్టి. మరి చూడండి, తెలంగాణలో కూనంనేని సాంబశివరావు గారిని ఎమ్మెల్యేగా ప్రజలు అక్కడ ఖమ్మం జిల్లాలో గెలిపించుకున్నారు. అక్కడి నుంచి అసెంబ్లీలో ప్రజల పక్షంగా మాట్లాడుతున్నారు, ప్రజా సమస్యలపై మాట్లాడుతూ బయటను కూడా పోరాటాలకు పిలిపిస్తూ ఉన్నారు. ఇప్పుడు కూడా మేమేం ప్రజలకు దూరంగా లేము. అనునిత్యము ప్రజా సమస్యలపైన రైతాంగ కార్మిక వర్గాల కోసం మేము అనేకమైన ఉద్యమాలు పోరాటాలు చేస్తూ ముందుకెళ్తూనే ఉన్నాం, మీతోనే ఉన్నాం, మీలో.